సంగారెడ్డి జిల్లా పటాన్చెరు రామచంద్రపురంలో కార్మిక సంఘాల దేశవ్యాప్త సమ్మెలో భాగంగా CITU ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. CITU నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడుతూ ఉన్నాయి. వారి వైఖరి వెంటనే మార్చుకోవాలని, కనీస వేతన చట్టం అమలు చేయాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఒకరోజు కార్మిక సంఘాలన్నీ నిరసన చేపట్టనున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలని, కనీస వేతన చట్టం ఇరవై ఆరు వేలు ప్రకటించాలని, ఆరోగ్య బీమా, పెన్షన్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లు స్థానంలో పర్మనెంట్ ఉద్యోగులను నియమించాలని డిమాండ్ చేశారు.
కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ వెంటనే వెంటనే ఈ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు రద్దు చేయాలి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని పర్మనెంట్ చేయాలి. కార్మికులందరినీ చేయాలి. కార్మికులందరినీ వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కార్మికుల లేబర్ కోడ్స్ని వెంటనే నశించాలి. కార్మికుల పట్ల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. కార్మికుల పట్ల మోడీ మొండి వైఖరి రద్దు చేయాలి. కార్మిక కార్మిక కోడ్లను వెంటనే.
పాల్గొంటున్నారు. అందుకే మిత్రులారా గుర్తుపెట్టుకొని ఎలా ఎక్కడ ర్యాలీలు జరుగుతున్నాయి. సంగారెడ్డి జిల్లా చూసినాక కూడా పెద్ద పెద్ద ర్యాలీలు, బంధులు. సంగారెడ్డి.
దేశవ్యాప్తంగా కార్మిక బంద్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి పర్మనెంట్ వర్కర్లని పెట్టుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ ధర్నాలు, ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈఎస్ఐలో కూడా ఈ ర్యాలీని జరుగుతూ ఉన్నది. ఈఎస్ఐలో ప్రధానంగా ఈరోజు నాలుగు నెలలుగా జీతాలు లేవు. నాలుగు నెలలుగా జీతాలు లేవని అడిగితే అసలు కాంట్రాక్టు రిన్యూవలే కాలేదు, మీరు పని ఎట్లా చేస్తున్నారని చెప్పి ఈరోజు డైరెక్టర్ ఆఫీస్లో చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కలెక్టర్ని కలిసాము, ఇక్కడ సూపరింటెండెంట్ కలిసినాము, ఎవరిని కలిసినా జీతాలు వస్తున్నటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇక్కడ కూడా కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశవ్యాప్త సమ్మె సందర్భంగా ఈ కేంద్ర ప్రభుత్వం అయినా స్పందించి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి గతంలో ఉన్న అంటే అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని కంటిన్యూగా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పెట్టుబడిదారులకు అనుకూలంగా చేస్తున్నటువంటి విధానాలని కార్మిక వర్గం అందరూ కూడా ఈరోజు ఏక ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మోడీ సర్కార్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కార్మిక వర్గం కోసం ఎవరైతే ఓట్లు వేసిర్రో వాళ్ళ కోసం కాకుండా పెట్టుబడిదారుల కోసం పనిచేస్తున్నటువంటి విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే రాబోయే కాలంలో కార్మిక వర్గాన్ని మరింత సంఘటితం చేసి పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఏది కలుగుతున్నావు? నువ్వు చెప్తున్నావు కదా నాలుగు లేబర్ కోడ్లు మంచిదని, నాలుగు లేబర్ కోడ్లు మంచిదని, నా పాలన మంచిదని చెప్తున్నావు కదా. మేము కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాల తరపున, ఫెడరేషన్ల తరపున ఈ దేశంలో నూటికి తొంభై శాతం ఉన్న కష్టజీవుల తరపున అడుగుతున్నాం. రేపు జరిగే పార్లమెంటులోనే చర్చ పెట్టు దమ్ముంటే, లేదు అదే పార్లమెంటు ఉండగా మా కార్మిక సంఘాల నాయకులను పిలిచి బహిరంగ చర్చకి రా సవాల్ విసురుతున్నాం దమ్ముందని అడుగుతున్నా. లేబర్ కోడ్ ఎవరి కోసం? అందుకే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ సమ్మె ఒక పదిహేడు డిమాండ్ల కోసం జరుగుతున్న అందులో లేబర్ కోడ్లు భారతదేశంలోనంట
ఆశా వర్కర్స్ యూనియన్ తరఫున వీరమణి లేకపోతే హైమావతి గారు ఇద్దరు ఎవరన్నా ఒకరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
భారతదేశంలోనంట కార్మికులంటే సస్యశ్యామలంగా ఉన్నారంట, కార్మికులకి ఏమి ఇబ్బందులు లేవంట, కార్మిక చట్టాలు ఇట్లున్నారా మంచి సంతోషంగా లేరు అంట. అందుకే మీకు సంతోషంగా ఉండడం కోసం లేబర్ కోడ్లు తెచ్చినా అని చెప్తున్నాడు ఈ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి. ఇది వాస్తవం అని అడుగుతున్నావు. ఎలా నీ లేబర్ కోడ్ ఏమన్నది? మీ ప్రభుత్వమేగా రూపొందించింది. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తెచ్చావు. ఐఆర్ కోడ్, వేజెస్ కోడ్, నాలుగు లేబర్ కోడ్లు తెచ్చావు కదా. అందులో కార్మికులకు ఏది అనుకూలం ఉన్నది మేము చెప్తున్నాం. ఇవాళ నీ ఢిల్లీలో కార్మిక శాఖ అధికారులకు ఈ నాలుగు లేబర్ కోడ్లను సవరించాలి, బాగా లేబర్ చెప్పిన ఏకైక కార్మిక సంఘం భారతదేశంలో సిఐటి వారు రాతపూర్వకంగా ఇచ్చిందా లేదా నువ్వు చూసుకో అని చెప్తున్నా. రాతపూర్వకంగా ఇచ్చిన ఏకైక కార్మిక సంఘం మన సిఐటియు. ఢిల్లీలో ఇచ్చినాం, హైదరాబాద్ ఇచ్చినాం. మరి దాని మీద సమాధానం ఉండాలి కదా. అందుకే ఇలా ఐఆర్ కోడ్ ఇంతకుముందుగా పీపీఆర్ పాండురంగారెడ్డి గారు చెప్పినట్టుగా ఈ భారతదేశంలోనంట కార్మికులకు సంఘాలు పెట్టుకుని హక్కు ఉండండి, కార్మికులంటే హక్కులు అడగద్దంట, కార్మికులంటే బంద్ చేయొద్దంట, కార్మికులంటే సమ్మె చేయొద్దంట, కార్మికులంటే సంఘాలు పెట్టొద్దంట, కార్మికులంటే హక్కులు అడగకూడదంట, కార్మికులు కట్టు బానిసలాగా ఉండాలంట. ఒక మాటలో చెప్పాలంటే బానిసలాగా ఉండాలంటే ఇది మోడీ కోరుకుంటున్నాడు. దీనికి మనం సిద్ధపడతామా? ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ల తర్వాత ఇన్ని హక్కులు ఉన్న తర్వాత నువ్వు కార్మిక చట్టాలు మారుస్తుంటే బంగాళాఖాతంలో కలుస్తాం ఖబర్దార్ మోడీ అని హెచ్చరిక చేస్తున్నా నీ మోడీని.
ఒంటెత్తు పోకడలతో కార్మికులను ప్రజలను కాదని ఎవరైనా పరిపాలన చేస్తే బంగాళాఖాతంలో కలిసిన చరిత్రలో ఒకసారి తీసుకొని చెప్తున్నా. నీ గురువు హిట్లర్ కదా, హిట్లర్కి ఏకతి పట్టింది ఒక్కసారి తెచ్చుకొని చెప్తున్నాను. అందుకే మిత్రులారా, కార్మికులారా, గుర్తు పెట్టుకొని ఈ మోడీ నియంత్రణ జేసీబీలు అంటాడు, ఊ అంటే జేసీబీ పెడతాడంట. అటువంటి ఆయనను కూడా ఈయనని మించిన తాత, నువ్వు మోడీని మించిన గురువు హిట్లర్నే రష్యా నడి బొడ్డు మీద పాత వేసిన జెండా ఎర్ర జెండా గుర్తు పెట్టుకొని చెప్తున్నా నరేంద్ర మోడీకి. అందుకే లేబర్ వాళ్ళు ఏమన్నా వాళ్ళు కన్నీరు కారుస్తున్నారు, వాళ్ళు కన్నీరు కారుస్తున్నారు.